Welcome to our channel. నేను మీ ప్రశాంత్. గత 3 రోజులు 4 రోజుల నుంచి చూసుకున్నట్లయితే కనుక మంచు ఫ్యామిలీ అయితే ఒక రచ్చగా మారింది. అసలు మంచు ఫ్యామిలీలో అసలు ఏం జరుగుతుంది, తండ్రి కొడుకులకు అసలు ఏం జరుగుతుంది, మంచు మనోజ్కి అదేవిధంగా manchu mohan babu మధ్య అసలు ఏం జరుగుతుంది అనేది దీని గురించి ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకైతే ప్రముఖ సీనియర్ ప్రొడ్యూసర్ నట్టికుమార్ గారు అయితే ఉన్నారు. నమస్తే అండి. సార్, అసలు ఏం జరుగుతుంది మంచు ఫ్యామిలీలో? అసలు ఇద్దరికి అంత కొట్టుకునేంత వరకు ఎందుకు వెళ్ళింది? మనం చూస్తున్నాం ఆ విజువల్స్లలో కూడా ఆ అంగి చింపుకోవడం కానివ్వండి, అంత దారుణంగా అయితే గొడవలు అవుతున్నాయి. అసలు ఎందుకు, ఏం జరుగుతుంది?
అన్ని కుటుంబాల్లో ఏం జరుగుతుందో, అన్ని కుటుంబాల్లో ఏమున్నాయో కొట్టుకుందాకా వెళ్ళలేదు, ఏమీ లేదు. అన్ని కుటుంబాల్లో తండ్రి కొడుకులకు కానీ, భార్యాభర్తలకు కానీ, మొత్తం పిల్లలకి తల్లి తండ్రులకు కానీ ఏవైతే అన్ని కుటుంబాల్లో ఉన్నవే ఆ కుటుంబంలో జరిగింది. అనుకోకుండా బయటకు వచ్చింది, అనుకోకుండా పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళారు. ఇది ఒక దురదృష్టకరం, ఇది జరిగి ఉండాల్సింది కాదు. ఆయన ఒక సెలబ్రిటీ, ఆయన మొత్తం టోటల్గా ఒక 50 సంవత్సరాల చరిత్ర ఉంది సినిమా ఇండస్ట్రీకి కానీ, ఒక రాజకీయంగా మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కానీ, ఒక మొత్తం టోటల్గా ఆయన ఒక విద్యావేత్త కానీ, అన్నింటిలో ఆయనకు ఒక ఇది ఉంది. దయచేసి ఈ అనుకోని సంఘటన ఇది ఒక ఫ్యామిలీ పిల్లల చిన్న చిన్న అగాధం మాత్రమే, ఇది గొడవ కాదు. కొట్టుకున్నారు అన్నారు, అది తప్పు, అది తప్పది.
అదేవిధంగా అంటే మనం విజువల్స్లలో చూస్తే కనుక మంచు విష్ణుకి కాలికి దెబ్బ తగిలి ఒక హాస్పిటల్లో చేరినట్టు కూడా, అదేవిధంగా ఇప్పుడు అతను కూడా మన మోహన్ బాబు గారు కూడా అస్వస్థతకు గురై అతను కూడా ఇప్పుడు హాస్పిటల్లో చేరారు. అంటే ఇదంతా ఏంటంటారు?
ఒకటే అంటున్నానండి, ఇప్పుడు ఏం జరిగినా ఏది జరిగినా ఆ కుటుంబం బాగుండాలని, ఆ కుటుంబం 10 మందికి సహాయం చేసే కుటుంబం కలిసి ఉండాలని, ఇది ఒక తండ్రి కొడుకుల అగాధం మాత్రమే. ఇది రేపు సాయంకాలం కల్లా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అది మోహన్ బాబు గారు కూడా మీకు మొత్తం మనోజ్ బాబు కానీ, మీకు మోహన్ బాబు కానీ, విష్ణుబాబు కానీ అందరూ కలిపి మీకు అది వివరణిచ్చి దీన్ని ఫుల్ స్టాప్ పెడతారు. ఆయన 50 సంవత్సరాల చరిత్ర మొత్తం టోటల్గా ఆయన ఒక నటుడుగా, ఒక నిర్మాతగా, ఒక విలక్షణ నటుడుగా, విలన్గా, అలాగే మీకు ఒక డైలాగ్స్ కింగ్గా అన్నీ ఆయన చేసిన 50 సంవత్సరాల చరిత్రని ముగ్గురు పిల్లలు 3 పిల్లర్స్గా తయారై ఆయన్ని మళ్ళీ 78 సంవత్సరాల వయసులో ఈ మొత్తం 50 సంవత్సరాల కార్యక్రమాన్ని ఇండస్ట్రీ తరపు నుంచి అందరం ఘనంగా తయారు చేయాలి, సత్కరించాలని, అది సత్కరించేటట్టు ఉండాలని, అది జరుగుతుందని, ఇది త్వరలోనే 2 రోజుల్లోనే ఇదంతా ఈ ప్రాబ్లం అంతా టీకప్పుల తుఫాన్లాగా వెళ్ళిపోతుందని, అప్పుడు దాకా మనం ఓపిక పట్టాలని దయచేసి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం.
అదేవిధంగా manchu manoj గారు ఏమంటున్నారు అంటే, నేను ఆస్తి కోసం ఎలాంటి ప్రాపర్టీ కోసం ఇదంతా చేయడం లేదు, ఈ యూనివర్సిటీలో అన్యాయము అక్రమాలు జరుగుతున్నాయి, నేను దీనికోసమే పోరాడుతున్నాను, నేను పోరాడతాను, ఇది సాల్వ్ అయ్యే వరకు ఎంతవరకైనా నేను వెళ్తానని చెప్పేసి manchu manoj గారు మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది ఆ యూనివర్సిటీది కానివ్వండి, అసలు వాళ్ళ అక్కడ ఏం జరుగుతుందన్న?
ఆ ఇష్యూకి ఈ ఇష్యూకి సంబంధం లేదండి. ఆ ఇష్యూ ఆల్రెడీ ఏమైనా ఉంటే 100% ఇది లీగల్‌గా ఏదున్నా కూడా అది ఉంటుంది. అది వేరు. ఇది ఈ ఇష్యూకి గొడవకు సంబంధం లేదు ఒకటి. రెండోది ఆస్తు గొడవలు, తగాదాలు లేవు. ఆస్తు గొడవలు ఏమీ లేవు. ఆయన కష్టపడిన కష్టార్జితం ఇది. అది అందరికీ ముగ్గురు పిల్లలకి సమానంగానే ఇస్తారు. అది దాంట్లో నో డౌట్. ఎందుకంటే ఏ ఒక్కటి ఏవైనా సరే ఇది దురదృష్టకరం. ఇలా మీడియాకి రావడం, ఈ విధంగా మొత్తం టోటల్‌గా పోలీస్ స్టేషన్‌కి వెళ్ళడం దురదృష్టకరం.
అదేవిధంగా ఇప్పుడు మీడియా మిత్రులు ఎవరైతే ఉన్నారో మీడియా ప్రతినిధుల మీదకి దాడికి ఎందుకు వెళ్ళాల్సిన సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది మోహన్ బాబు గారు?
ఒక ఆవేశంలో జరిగిన దాడే తప్ప అది కావాలని జరిగిందో ఇంకోటో కాదు. 30 సంవత్సరాల నుంచి మాకు మీడియా మిత్రులందరూ కూడా మా సినిమాలు ప్రమోషన్ చేయడం కానీ, ప్రతి కార్యక్రమంలో మాతో రావడం కానీ, మాతో పాటు ఉండడం కానీ, వాళ్ళు చేస్తున్న మాకు ఒక ఫ్యామిలీ మెంబర్స్‌గా మాకున్నదానికి ఇవాళ నిన్న జరిగిన దాడిని పూర్తిగా ఖండిస్తూ ఆయన మేము క్షమాపణ చెప్తూ ఉన్నాం. మా ప్రొడ్యూసర్ కౌన్సిల్ జాయింట్ సెక్రటరీగా నేను క్షమాపణ చెప్తున్నాను. ఎందుకంటే ఇది ఇండస్ట్రీలో మాకు కూడా మీడియా మిత్రులతో అందరితో మాకు అనుబంధం ఉంది. ఈ రోజు కాదు అనుబంధం. అలాగే మోహన్ బాబు గారు కూడా పెట్టే వ్యక్తే తప్ప ఇలా తిట్టే వ్యక్తి కాదు. ఆయన మంచి వ్యక్తే తప్ప అందరికీ సినిమా ఇండస్ట్రీలో ఉన్న మీడియా మిత్రులందరికీ తెలుసు. ఒక ఆవేశంలో జరిగిన సిచ్యువేషన్ తప్ప. అలాగే ఇంతకుముందు జస్ట్ బిఫోర్ ఆ తల్లిదండ్రులు తల్లి కొడుకును తండ్రి కొట్టుకున్నారని కొంతమంది కంప్లైంట్స్ పెట్టారు. చాలా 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 తెలియకుండానే కంప్లైంట్స్ పెట్టడం, ఫ్యామిలీని బయటికి లాగడం, అలాగే ఒక పని మనిషికి ఆమెకు తెలియకుండానే ఆమె స్టింగ్ ఆపరేషన్ చేసి అవన్నీ కూడా మొత్తం టోటల్గా లీక్ చేసి బయటకు వదలడం, ఇవన్నీ కూడా కొంతమంది మైండ్లో మరి ఇడిపోవడం, వాళ్ళ తలుపు అక్కడ ఎరగొట్టి లోనికి వెళ్ళడం, ఇవన్నీ కూడా ఏంటంటే ఆ మనసుతో పాటు వెళ్ళడం, ఇవన్నీ జరిగాయి. ఆ జరిగిన ఆవేశంలో జరిగిన సిచ్యువేషన్ తప్ప వేరే విధం కాదు. దయచేసి రేపు ఈవినింగ్ దాకా అందరూ కూడా సమయం పాటించండి. రేపు ఈవినింగ్ లోపల మొత్తం టోటల్ మనోజ్ బాబు, విష్ణుబాబు, మోహన్ బాబు గారు వచ్చి మీకు అంతా కూడా మొత్తం వివరణిస్తూ ఇది ఫుల్ స్టాప్ పడుతుందని నేను చెప్పగలుగుతాను.
ఇదంతా ఇలా ఉంటే మరి మోహన్ బాబు గారి ఇంట్లో జరిగిన సంఘటన గురించి ఆ ఫోటోస్ ఏదైతే ఉంటుందో ఆ ఫోటోస్ ఎందుకు ఎరేజ్ చేశారు?
నేను ఒకటే చెప్తానండి, అన్నిటికీ పోలీసులు ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. అది పక్కన పెట్టేస్తే కుటుంబం కలిసి ఉండాలని కోరుకుందాం, కుటుంబం బాగుండాలని కోరుకుందాం, తండ్రి కొడుకులు కలిసి ఉండాలని కోరుకుందాం, 10 మంది సినిమాలు తీయాలని కోరుకుందాం, 10 మంది బతకాలని కోరుకుందాం. ఇండస్ట్రీకి పెద్ద దిక్కుగా దాసనారాయణ గారి తర్వాత ఆయనే కనుక ఆయన మన ఇండస్ట్రీ నుంచి ఆ సెలబ్రిటీ 50 సంవత్సరాలు ఫంక్షను బ్రహ్మాండంగా చేసే విధంగా మొత్తం సత్కరించే విధంగా చేసే 78 సంవత్సరాల వయసులో అలా చేద్దామని కోరుకుందాం. ఆయన ఎప్పుడు టైగర్గా పులిగా అలాగే ఉండాలి తప్ప ఆయన ఎక్కడా కూడా తగ్గకూడదు. దయచేసి దీన్ని ఇక్కడితో మనం సమాప్తం చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
అదేవిధంగా manchu lakshmi గారు కూడా దీని మీద అసలు ఇప్పటికీ ఎలాంటి స్పందన ఇవ్వడం లేదు. అదేవిధంగా తను ఒక స్టోరీ పెట్టడం జరిగింది ఇన్స్టాగ్రామ్లో, బాయ్ హైదరాబాద్. మరి దీనికి అసలు రీజన్ ఏంటి? దీనికి కారణం ఏంటి?
ఒకటండి, ఏమీ లేదు, అన్నీ సర్దుమణుగుతాయి. Time waiting and tomorrow.
మా అంకులు విజయవాడలో ఉంటారు. అండ్ ఇక్కడ కొంతమంది అంకుళ్ళు, నాన్నగారు బాగా క్లోజు. మనోజ్, నువ్వు ఎన్నో సంవత్సరాలు ఇంటి బయటగా ఉన్నావు, నీ సొంతంగా ఉన్నావు.
మీ నాన్నగారు అమ్మగారు ఒకరే ఉన్నారు, మీ అన్న ఏమో దుబాయ్కి షిఫ్ట్ అయిపోయాడు ఫ్యామిలీతో, మీ వైఫ్ ప్రెగ్నెంట్గా ఉంది, తనకి తల్లిదండ్రులు లేరు, తనకి ఇప్పుడు మీ అమ్మ అవసరం ఉంది, పెద్దోళ్ళ అవసరం ఉంది, నువ్వు అక్కడే ఎలా చూసుకుంటావు అంటే, నాకు ఆ రోజు మా భార్య కూడా ఒకసారి వాళ్ళు అన్నీ చెప్తున్నారు కదా, ఎందుకంటే ఒకసారి వినండి అంటే, సరేమ్మా నీకోసం వస్తాను అని చెప్పి మళ్ళీ తిరిగి రావడం జరిగింది. అండ్ నేను ఈరోజు నా గురించి ఇన్ని ఆరోపణలు వేస్తున్నారంటే అది నేనేం చెప్పలేను, ఓన్లీ మీకు ఆధారాలు మాత్రమే చూపించగలుగుతాను. ఇప్పుడు వాళ్ళు చెప్పి నేను చెప్పి ఇది కరెక్ట్ కాదండి. నేను ఎప్పటి నుంచో కూర్చొని మాట్లాడదాం కూర్చొని మాట్లాడదాం కూర్చొని మాట్లాడదాం అంటున్నాను. పిల్లలకి లోకల్లో ఉన్న, అక్కడ లోకల్లో ఉండేది ఎవరో కాదండి, మా బంధువులే అండి అందరూ. ఆ చుట్టుపక్కల గ్రామాలందరూ మా నానమ్మలూరు, మా అమ్మమ్మలూరు అందరూ మా వాళ్ళండి. వాళ్ళ పిల్లలు, మనవాళ్ళు, వాళ్ళ బంధువులు. సో వాళ్ళకి అన్యాయం, వాళ్ళు నాకు వాళ్ళ అర్జీలు పెట్టుకున్నారు, వాళ్ళ లెటర్లు పంపించారు, వాళ్ళన్నీ చేశారు. నేను వాళ్ళకి సపోర్ట్గా మద్దతుగా నిలబడి ఏమైంది నేను అడిగేసరికి వినయ్ అతనికి ఫోన్ చేశాను, మెసేజ్లు పెట్టాను, సార్ what is happening, నేను కావాలంటే కాలు మీద కూడా పడతానండి, ఈ ఇష్యూ క్లియర్ చేయండి మాట్లాడుకుందాం అంటే చాలా దురుసుగా రిప్లైలు పెట్టారు. నేను ప్రతిదీ ఈరోజు సాయంత్రం 5:30కి ప్రెస్ మీట్ పెట్టి ఇన్నాళ్ళు ఆగానండి, ఇంకా ఆగలేను. ఈరోజు ఈవినింగ్ ప్రతిదీ చెప్పేస్తాను. ఆ రోజు నేను పోలీసు సపోర్ట్ అడిగినప్పుడు స్టేషన్కి 100కి ఎందుకు ఫోన్ చేశాను, ఆ 100 దగ్గర నుంచి నేను పర్మిషన్ ఇస్తున్నాను, నాకు ప్రాబ్లం లేదు.